గుంతకల్లు పట్టణం డిఆర్డీఏ వెలుగు కార్యాలయంలో మన డబ్బులు మన లెక్కలు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళలకు స్వయం సంఘాల రుణాలు అందిస్తుందన్నారు. స్వయం ఉపాధి కోరుకునే మహిళలకు ఇది మంచి అవకాశమని, తద్వారా స్వయం సంఘాల ద్వారా రుణాలు పొంది వాటిని మీ అవసరాల కోసం వినియోగించుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు. స్వయం సహాయక సంఘాలకు మన గుంతకల్లు నియోజకవర్గంకి సుమారుగా 82 కోట్ల 4 లక్షల రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు. వాటిని శ్రీనిధి, ఉన్నతి మరియు సిఐఎఫ్ పథకాల కింద రుణాలు పొందవచ్చని తెలిపారు.
సాయంత్రం వరకు అనే పని కూడా అనే పని ఉండదు. ఎందుకంటే ఆ మిద్దె పైన మనము సూర్యకరెంట్ అని చెప్పి ఆ ప్లేట్లు బిగించుకుంటే కనుక కరెంటు సోలార్ అంటే వాళ్ళకి వాళ్ళ భాషలో చెప్తాం. సోలార్ అంటే ఏం సోలార్ అంటాడు. వాళ్ళ భాషలో చెప్పాలి కదా. నేనేం నా సోలార్ నాకు తెలుసు, అయినా వాళ్ళకి సోలార్ అంటే ఏమంటారు, మిద్ది మీద గ్లాస్ అంటే కరెక్ట్గా తెలిసిపోతుంది. అంటే అందరికి తెలిసి ఉంటుంది. రోజు పాలు పోస్తుంటుంది. గోడ పైన పేడ గోడ పైన అయితే సున్నంతో 1, 2, 3 అని వస్తుంది. అదే సున్నం గోడ పైన అయితే మసితో 1, 2, 3 అని.